Anakapalli జిల్లా అనకాపల్లి సిరసపల్లి గ్రామంలో నెలకొని ఉన్న శ్రీ గణపతి సచ్చిదానంద ఆశ్రమంలోని శ్రీ చింతామణి గణపతి దత్తాత్రేయ సీతారామస్వామి వార్ల ఆలయాల ప్రతిష్ఠ జరిగి పన్నెండు సంవత్సరాలు పూర్తయిన శుభ సందర్భంగా పుష్కర మహా కుంభాభిషేక మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా కుంభాభిషేకం, కలశాభిషేకం, చండీ హోమం, విశిష్ట పూజలు, విశిష్ట అభిషేకాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా క్షేత్ర స్థాపకులు అవధూత దత్త పీఠాధిపతులు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామివారు ఆశ్రమానికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఉత్తరాంధ్ర జిల్లాలో పలు ప్రాంతాల నుంచి అనేక మంది భక్తులు విచ్చేశారు. ముందుగా స్వామీజీ తెలిపిన శోభకృతు సంవత్సర మాఘశుద్ధ విధియ ఆదివారం శతభిషక్ నక్షత్రం దత్త క్రియాయోగ అవగాహన తరగతులు విన్నారు. అనంతరం రుద్రహోమం, యాగమండప దేవతా హోమం, సర్వతోభద్ర మండల దేవతా హోమం, హోమకుండ సంస్కార అగ్ని ప్రతిష్టాపనం, షట్పాత్ర ప్రయోగ, వాస్తుమండల దేవతా వాహనం, వాస్తు హోమం, సర్వతోభద్రమన్నల దేవతా హోమం, బ్రహ్మకలశ స్థాపనం, బ్రహ్మకలశ దేవతా హోమం, ప్రధాన దేవతా మూలమంత్ర హోమం, ఆయుధ మోదక హోమం, శ్రీ స్వామీజీ వారిచే శ్రీ చక్రార్చన భగవద్గీత పారాయణ, సౌందర్య లహరి, మహాగణపతి యాగ పూర్ణాహుతులను శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామివారి దివ్య అమృత హస్తాలతో నిర్వహించారు. అదేవిధంగా శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామివారి అమృత హస్తములతో శ్రీ చింతామణి గణపతి స్వామి, శ్రీ అనఘాలక్ష్మి సమేత శ్రీ దత్తాత్రేయ స్వామి, శ్రీ గిరీశ్వర స్వామి, శ్రీ హనుమాన్ లక్ష్మణ సమేత శ్రీ సీతారామచంద్ర స్వామి వార్ల దివ్య దేవతామూర్తులకు మహా సంప్రోక్షణలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న దాతలకు ప్రసాద వితరణ, పదివేల మందికి పైబడి మధ్యాహ్నం అన్న ప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టారు. అలాగే ఆదివారం సెలవు రోజు కావటంతో దత్తక్షేత్రం కిటకిటలాడి తెల్లవారుజాము నుండి భక్తులు నిరంతరం దర్శనానికి బారులు తీరారు. ఈ సందర్భంగా శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ మాట్లాడుతూ ఈ దత్తక్షేత్రం గణపతి చింతామణి ఆలయంలో ఉన్న ఆలయాలన్నింటికీ కూడా పన్నెండు సంవత్సరాలైన సందర్భంగా మహా కుంభాభిషేకం ఏర్పాటు చేయటం జరిగిందని తెలిపారు. అయితే ప్రతి ఒక్కరి జీవితంలో పన్నెండు సంవత్సరాలైన తర్వాత ఒక చక్రం తిరుగుతుందని, నక్షత్రాలు మారుతాయని, అందుకని ఆ సమయంలో మనం పరమాత్ముని చూడాలి, గురువుని చూడాలి, ఒక పద్ధతి ఉందని తెలిపారు. అందులో భాగంగానే ఈరోజు అభిషేకాలు, విశిష్ట పూజలు, విశిష్ట హోమాలు నిర్వహించడం జరిగాయన్నారు. అలాగే ఈ చింతామణి గణపతి ఆలయాన్ని దర్శించుకుంటే మీ కోరికలు తీరుతాయని, అందరూ కూడా గర్భగుడిలోనికి వెళ్లే అవకాశం ఉందన్నారు. అదేవిధంగా ఈ దేశానికి, రాష్ట్రానికి శుభం కలగాలని, ప్రజలంతా సుఖశాంతులు, సిరి సంపదలతో ఉండాలని, పాడి పంటలు బాగా ఉండాలని మనసారా ఆకాంక్షించారు. అదేవిధంగా ఈ వేడుకలను ఆలయ ఎగ్జిక్యూటివ్ ట్రస్టీ ఎం ఆంజనేయరాజు, స్థలదాత C P Ramarao, Indralakshmi, M Rishikesh, C H Somayajulu, A Padmavathi, Ravichandra ట్రస్టీల ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు.
విశాఖపట్నంలో ఈ గణపతి చింతామణి గణపతి ఆలయంలో రామాలయం కూడా ఉన్నది, హనుమంతుడి ఆలయం కూడా ఉంది, శివాలయం కూడా ఉన్నది, దత్తుడు ఆలయం కూడా ఉన్నది. ఈ ఆలయాలు అన్ని దాంట్లో కూడా పన్నెండు సంవత్సరాలు అయింది కుంభాభిషేకం. ఈ పట్టణంలో పన్నెండు సంవత్సరాలు అప్పుడే దాటిపోయింది, చాలా విశేషం. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా పన్నెండు సంవత్సరాలు అయిన తర్వాత ఒక చక్రం తిరుగుతుంది, నక్షత్రాలు మారుతాయి. అందుకని ఆ సమయంలో మనం పరమాత్ముడిని చూడాలా, గురువుని చూడాలా అనేది ఒక పద్ధతి ఉంది. అట్లనే ఈరోజు స్వామికి అభిషేకం పెట్టుకున్నాం, చండీ హోమం పెట్టుకున్నాం, అన్నదానాలు పెట్టుకున్నాం. ఇంకా కొన్ని మానవ సంక్షోభ యాత్రలో వాళ్ళందరికీ సహాయార్థంగా కూడా కొన్ని కార్యక్రమాలన్నీ కూడా మేము చేస్తున్నాం. మీరందరూ ఈ చింతామణి గణపతిని వచ్చి చూడండి, దర్శనం చేయండి. లోపలికే వెళ్ళొచ్చు, దగ్గరగా చూడొచ్చు స్వామిని. గర్భగుడిలో వెళ్ళొచ్చు. ఇక్కడ గర్భగుడిలో వెళ్ళేటువంటి అవకాశాన్ని కల్పించారు స్వామీజీ. మీరందరూ రండి, మీ కోరికలు తీరుతాయి. చింతామణి అంటే ఏమిటి? చింతలు దూరం చేసేటువంటిది. అటువంటి క్షేత్రం అత్యద్భుతంగా జరుగుతున్నది. చిన్న స్థలమైనప్పటికీ కూడా విపరీతమైన జనం వచ్చేది, లాభాలు పొందుతున్నారు, భక్తిగా స్వామిని సేవిస్తున్నారు. ఈరోజు పూర్ణ కుంభ అభిషేకాన్ని, కలశాభిషేకాన్ని పెట్టుకున్నాం. అన్నదానం కూడా ఉధృతంగా అన్నదానాన్ని కూడా చేస్తున్నాం. ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి సుఖం కలగని, ప్రజలందరూ క్షేమంగా ఉండని, పంటలు పాడి పంటలు బాగా ఉండని అని గణపతి దీవిస్తాడు అనే నమ్మకంతో స్వామిని చింతామణి ఒక విశేషంగా ఉంటుంది. ఆ రూపం కూడా విశేషంగా ఉంటుంది. మామూలు గణపతి కాదు అది, అదొక యంత్రరూపంగా దొరికినటువంటి గణపతి స్వామీజీకి. అటువంటి స్వామిని ఇక్కడ ప్రతిష్ఠ చేయటం జరిగింది. మీరందరూ దర్శనం చేయండి, అందరూ సుఖంగా ఉండండి. జై గురుదత్త, శ్రీ గురుదత్త.